అందరికీ నమస్తే అండి. Welcome to panvith Dairy farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇందులో రెండు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. మొదటిగా వీటి అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం విడవలూరు విలేజ్ నుండి కరణం హరిగారు అయితే పంపడం జరిగిందండి. ఇందులో మొదటిగా రెండవ ఈతకు సంబంధించిన పడ్డైతే అమ్మకానికి ఉంది. ఇది ఈనడానికి పట్టే సమయం వచ్చేసరికి 20 నుండి 25 రోజులుగా పడుతుందని చెప్పారు. ఇక దీని ధర విషయానికి వస్తే 68,000గా చెప్పారండి. ఆ ధర అయితే ఫైనలైజ్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ అంతా చూసుకోవచ్చు, దీని బాడీ అంతా. అలాగే మరొక గేదె విషయానికి వస్తే ఇది నాటు గేదె అండి. ఇది ఈనడానికి పట్టే సమయం వచ్చేసరికి 2 నుండి 3 రోజులు పడుతుంది. ఇది మూడవ ఈతకు సంబంధించిన నాటు గేదె. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చండి. ఇక దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి రెండు పూటలా కలిపి 6 నుండి 7 లీటర్లుగా చెప్పారు. ఇక దీని ధర విషయానికి వస్తే 64,000గా చెప్పారు. అదైతే ఫిక్స్ కాదండి, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం పెట్టే వీడియోలన్నీ మన సబ్స్క్రైబర్స్ అయినటువంటి రైతులకి కొంత సమాచారం మన ఛానల్ ద్వారా అందజేయడం కోసమే మన వీడియోలన్నీ పెడుతున్నామండి. మన వీడియోలలో గేదెలనైతే ఎలాంటి ఇబ్బంది పెట్టడం లేదండి. ఫ్రెండ్స్, వీటిని గనక మీకు కావాలంటే టైటిల్ అయితే నెంబర్ ఉందండి, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ గేదెలు సేల్ అయిపోయినట్టు అర్థము. Okay friends, thank you friends, thank you to all.